పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల వైశాఖ మాసం అనే పేరు వచ్చింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. వైశాఖ మాసంపై GP's Diary అందిస్తున్న ప్రత్యేక కథనం. వసంత ఋతువులో వచ్చే చైత్ర మాసాన్ని మధుమాసమని, రెండవ మాసమైన వైశాఖాన్ని మాధవ మాసమని వైదిక సాంప్రదాయంలో అంటారు. వైశాఖ మాసం లక్ష్మీనారాయణుల ఆరాధనకు అత్యంత విశిష్టమైనది. అన్ని మాసాల్లోకి వైశాఖ మాసం ఉత్తమమైనదని, ఎంతో పుణ్యప్రదమైన మాసమని, ఈ నెలలో చేయవలసిన అనేక వ్రతాలు, పూజలు, దానాల గురించి పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాస మహత్యాన్ని శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. వైశాఖ పురాణాన్ని వ్యాస మహర్షి రచించారు. ఈ నెలలో సూర్యుడు మేష సంక్రమణలో ఉండగా ప్రాతకాల స్నానం చేస్తే మంచిదని చెబుతారు. దాన ధర్మాలు ఈ నెలలో ఆచరించడం వల్ల మానవులకు ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదని, అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్యనదులు స్మరించుకుంటూ చెరువులో గాని బావుల వద్ద గాని స్నానం చేయాలని, నీటి యందు సకల దేవతలు కొలువు తీరు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ మాసంలో పాడ్యమి నుంచి వైశాఖ బహుళ అమావాస్య వరకు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి తులసి దళాలతో పూజించడం ముక్తిదాయకమని చెబుతారు. ఈ మాసంలో ఏకభుక్తం ఉండడం ఉత్తమంగా చెప్పబడింది. యజ్ఞాలు, తపస్సులు, పూజాధికాలు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతిని చేకూరుస్తుందని చెబుతారు. వైశాఖ మాసం నెల రోజులు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ప్రశస్తమని, అశ్వత్థ వృక్షానికి పుష్కలంగా నీరు పోసి ప్రదక్షిణలు చేయాలని, అలా చేయడం వల్ల అభీష్ట సిద్ధి కలుగుతుందని, పితృదేవతలు తృప్తి చెందుతారని కథనం. ఈశ్వరునికి ధారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితాలను ఇస్తుందని పురాణ కథనం. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు, గొడుగులు, విసనకర్రలు, పాదరక్షలు, నీటి పాత్రలు, బట్టలు ఎవరికైనా దానం చేస్తే విశేష ఫలితాలను ఇస్తుంది. దాహంతో ఉన్నవారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల దేవతల అనుగ్రహం కలుగుతుంది. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. కనుక వేడి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది శాస్త్రవచనం. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని మూడు నెలల పాటు భూమి మీద విహరిస్తూ ఉంటాడు. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో అర్చించడం వల్ల సంతుష్టి కలిగి సకల సౌభాగ్యాలు, సౌఖ్యాన్ని ప్రసాదిస్తారని చెప్పబడుతుంది. వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయగా జరుపుకుంటాం. వైశాఖ శుద్ధ తదినాడు పరశురామ జయంతి. వైశాఖ శుక్ల సప్తమిన గంగాదేవి ఆవిర్భావ దినోత్సవం. వైశాఖ శుద్ధ పూర్ణిమ బుద్ధ జయంతి, అన్నమయ్య జయంతి. వైశాఖ శుద్ధ దశమి కన్యకా పరమేశ్వర జయంతి. వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని ఏకాదశి. వైశాఖ శుద్ధ పంచమి ఆది శంకరాచార్యుడి జయంతి, రామానుజాచార్యుడి జయంతి. వైశాఖ బహుళ విధియ నారద జయంతి. వైశాఖ బహుళ ఏకాదశి నిర్జల ఏకాదశి. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది.